నా ఇంటికి బిక్కు అంటుండు. సిబిఐ కోర్టు జడ్జిని నా ఇంటికి బిక్కు అన్నాడు. మూడు వేల నలభై ఒక్క సార్లు కోర్టుకి అటెండ్ కాకపోతే సిబిఐ కోర్టు జడ్జిని జగన్మోహన్ రెడ్డి నా ఇంటికి బిక్కు అన్నాడు.
చట్టాలు న్యాయస్థానాలు అంటే అంత నమ్మకం మనకి.
అంటే మన సామాన్యుడి కొడుకు అన్న కేసు ఉందనుకో మిత్రమా, ఒకటి రెండు ఆయుధాలకు లేకపోతే మూడవ ఆయుధాకు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారు.
అవును,
ముందు బెయిల్బుల్ వారెంట్, తర్వాత అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారుగా.
పెద్దోడికో న్యాయం, పేదోడికో న్యాయం
అంది భారతదేశ న్యాయ వ్యవస్థ బలిచిన వాళ్ళకు ఒక విధంగా, రాజకీయ నాయకులకు ఒక విధంగా, సామాన్యుల మీదనే న్యాయస్థానాలు పనిచేస్తాయి.
అలా ఉంది.
రాజకీయ నాయకులకి బలిసిన వాళ్ళతోళ్ళకే పావు. నేను ఇంకొక మాట కూడా చెప్తా, చిన్న సామెత చెప్తాను. కాంగ్రెస్ ఏం చేసిందంటే టాటాని బిర్లాని పెంచి పోషించింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? అదానీని అంబానీ పోషిస్తున్నారు.
అంబానీని పోషిస్తున్నారు.
తప్పేముంది, వాళ్ళు వాళ్ళకి చేసుకున్నారు, వీళ్ళు వీళ్ళకి చేసుకున్నారు. అందుకే ఒక సామెత చెప్తా, గావ్ మే గాయ్, గావ్ మే గాయ్ క్యా బోల్తే అంబా బోల్తే.
అవును,
కేంద్ర ప్రభుత్వం ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా క్యా బోల్తే అదానీ అంబానీ ఆయియే ఆయియే జమీన్ లే జాయియే లే జాయియే బోల్తే. <laughs> समझ गया आपको?
समझिए समझिए,
हाँ, गांव में गाय अम्बा बोलते। कई के लिए इन्हें खाना के लिए ग्रास ले वो मम्मी आपको दूध दे देगा अंटदे। हम देश का प्राइम मिनिस्टर क्या बोलते मालूम है?
అంబానీ अरे आओ आओ बोलते हैं,
अंबानी अदानी आओ आओ जमीन लेके जाओ। हाँ? हाँ? ऐसा ये दुनिया में ऐसा चल रहा, क्या करेगा?
कुछ भी नहीं कर सकते,
कुछ भी नहीं करेगा। करना के लिए यूथ आना, यूथ बाहर आके पूछना, ये प्रश्न पूछना, सही प्रश्न पूछे तो अच्छा होता, नहीं तो दुनिया ऐसा होता।
नहीं कर रहे ना। Thank you so much sir.
నమస్కారం. పుట్టినోళ్ళందరూ ఈ దేశ బంధువులు. అంటే మాకు రామరాజ్యం కావాలి, శ్రీరామరాజ్యంలో మేము ఉండం. ఈ మాకు యేసురాజ్యం వద్దు, మాకు శ్రీరామ రాజ్యమే కావాలా. యేసు రాజ్యం మేము తెస్తానంటుండు జగన్మోహన్ రెడ్డి. మేనత్ తిమలారెడ్డి ఏమన్నది, మేము యేసు రాజ్యం తెస్తాము అన్నది కదా. కాబట్టి మాకొద్దు యేసు రాజ్యం, పోయి జెరూసలేంలో పెట్టుకోండి, ఇది శ్రీరామ రాజ్యం.
రాజ్యం.
కాబట్టి రాముడు వెళ్ళిన రాజ్యం, భరత కండే భరత వర్షే అన్నారు, భరతుడు వెళ్ళిన రాజ్యం ఇది మా హిందూ రాజ్యం, మా శ్రీరామ రాజ్యం. మాకు రాముడు రాజ్యం కావాలి కానీ జెరూసలేం రాజ్యం మాకొద్దు, ఆ రక్తపు కూడు మాకొద్దు. మాకు మానవతము విలువలు ఉన్నాయి, ఎప్పటి నుంచో సంస్కృతం ఉంది. కాబట్టి యేసు రాజ్యం కావాలంటే జెరూసలేం పోండి, అంతేగాని ఏడ నాటకాలు వేస్తే ఊరకున్నాం. అందువల్ల ఏందో ఒకడు మన ఏమంటాడు, బైబిల్ పక్కన పెడితే ఓస కోస్తాం అని బెన్ని లింగం అంటాడు వాడు. ఏంద్ర నువ్వు కోసేదా, ఏం పొట్లకాయ కొయ్యటానికా, వచ్చి చూడమంటున్నావు. కాబట్టి మేలుకోమని చెప్తున్నా నేను. ఇవాళ అంటే ఇక్కడేమో రెడ్ల కాడికి వచ్చే కులం వదిస్తాడు, నేను రెడ్డి అంటాడు.
ఆ!
ఏ రెడ్డో చెప్పమంటే చెప్పడు. హిందూ రెడ్లందరూ తిరుగుబాటు చేసి జగన్మోహన్ రెడ్డి కొంప దక్కే హిందూ రెడ్డి ఒక్కడు లేడు. అతను ఏ క్రిస్టియన్లు కూడా పద్నాలుగు తెగలు ఉంటారు. క్యాథలిక్ క్రిస్టియనా, బాప్టిస్ట్ క్రిస్టియనా, పెంతుకోస్ట్ క్రిస్టియనా, ఆర్థోడాక్స్ క్రిస్టియనా, ప్రొటెస్టెంట్ క్రిస్టియనా, ఇట్లా వాళ్ళ శాఖలు ఉంటాయి.
ఇన్నున్నాయా?
ఆ పద్నాలుగు తెగలు ఉంటాయి. వాళ్ళు ఏ క్రిస్టియన్ చెప్పమంటే అది కూడా చెప్పడు.
అమ్మో!
అప్పుడు ఇప్పుడు చెప్పాలా, శర్మిల అన్న చెప్పాలిగా, మీ ఏ క్రిస్టియన్ అనేది శర్మిల చెప్పాలా, ఇజియమ్మ చెప్పాలా, అది చెప్పరు. ఎందుకు బయటకు వచ్చి మానవ ఇప్పుడు మానవత్వం మన అభిమతం అయి ఉండాలి. మనిషికి మానవత్వం పెంపొందించుకోవాలి. కులతత్వం బైబిల్ని ఆడుకొని చేతిలో పెట్టుకొని తిరగటం కాదు. ఇప్పుడు ఇజియమ్మ చెప్పమనండి, ఏ క్రిస్టియన్లు? క్యాథలిక్ క్రిస్టియనా, బాప్టిస్ట్ క్రిస్టియనా, పెంతియన్ క్రిస్టియనా, ప్రొటెస్టెంట్ క్రిస్టియనా, ఆర్థోడాక్సా, ఏ క్రిస్టియన్ చెప్పమంటే చెప్పరు వాళ్ళు. అందువల్ల ఏంటంటే మేము దేవుని బిడ్డను. ఏ దేవుడి బిడ్డ నువ్వు? జెరూసలేం బిడ్డ. అసలు జెరూసలేనికి యేసుకి ఈ దేశానికి సంబంధం ఏందిరా? ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళు ఎంతో మంది దేవుళ్ళు. మాకు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, రాముడు ఉన్నాడు, మాకు పద్దెనిమిది శక్తి అష్టాదశ శక్తి పీఠాలున్నాయి.
అవును.
మాకు శ్రీశైల మల్లన్న ఉండడు, కనకదుర్గమ్మ పోతే కనకదుర్గమ్మ ఉంది. మాకు ఇంతమంది ఉండగా మీదెందుకు? మీ దిగుమతి మతం మాకెందుకురా బాబు? మీ మీ శవాల మతం మాకెందుకు? మాకు వద్దనే వద్దు. మీకు రక్తం చూడండి వాళ్ళు నిద్రపోరన్నమాట. ఇలా పాలస్తీనా ఇజ్రాయెల్ గాజా మీద నడి నరమేధం చేసుకుంటారుగా.
అవును.
రక్తం మరిగిన మతాల రెండు కూడా, ఇస్లాం కానీ అటు క్రిస్టియన్ మతాన్ని రక్తం. వాళ్ళు ఏమంటున్నారు, ఇజ్రాయేలీలు మాకు యెహోవా దేవుడు అంటారు, వీళ్ళు ఏమంటారు మాకు యేసు దేవుడు అంటారు.
ఏది చేయడం.
వాళ్ళు జోరాస్టీరియన్స్ అన్నమాట. కాబట్టి వాళ్ళు వాళ్ళేమో వాళ్ళకి వాళ్ళకే పడదు, మీ వాళ్ళ దేవుడు ఎవరో వాళ్ళకి తెలియదు. మాకు చాలా ముక్కోటి దేవతలు ఈ దేశంలో ఉన్నారు.
అవును.
ముక్కోటి దేవతలు అంటే ఏం లేదు ఇంకే గారు, చాలా మందికి తెలియదు, చెప్పరు ఎదవలు కూడా కొంతమంది. భారతదేశం అప్పుడు జనాభా పాపులేషన్ మూడు కోట్లు ఉండేవాడు.
హ్మ్.
ముక్కోటి అంటే మూడు కోట్లు.
మూడు కోట్లు.
భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ దేవుళ్ళని అన్నారు. అప్పుడు పురాతనంలో నుంచి ఎలా వచ్చిందంటే ముక్కోటి దేవతలు అంటే మూడు, భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ దేవుళ్ళతో సమానం.
బా
అది ముక్కోటి దేవతలు అంటే జనాభా సంఖ్య, అది జనసంఖ్య అన్నమాట.
ఓకే.
అది గుర్తుపెట్టుకో. అంతే తప్ప నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి సియు నెత్తురు సిగ్గు లజ్జ మానం మర్యాద. నేను మళ్ళీ కూడా అంట, జగన్మోహిని రెడ్డికి సియు నెత్తురు సిగ్గు లజ్జ మానం మర్యాద. మతం మారిను, నీ మత గ్రంథంలో పేరు పెట్టుకో. నా మతంలో పేరు నీకెందుకురా? నువ్వు మతం మారినప్పుడు నీ మత గ్రంథంలో పేరు పెట్టుకో. నా మతం పేరు నీకెందుకు? పేరు తీసేయాలిగా, ఎందుకు తీసేయటంలా? అంటే హిందువుల రాజకీయం కాదు, హిందువుల సహనాన్ని పరీక్షిస్తున్నాడు.
రాజకీయం. హ్మ్. ఇందులో ఓట్ల కోసం.
ఇప్పుడు నేననే పాయింట్ ఎవడైనా సరే, ఇప్పుడు నేను మతం, నా హిందూ మతం నీకు నచ్చలా, మత స్వేచ్ఛ ఉంది ఈ దేశంలో, నువ్వు ఏ మతంలో నక్కబో, పేరు ఎందుకు హిందూ పేరు ఎందుకు?
హ్మ్. మార్చుకోవాలి.
పేరు కూడా పేరు కూడా మార్చుకో, సర్టిఫికేట్ పెట్టుకొని హైకోర్టుకు పెట్టుకుని నీ పేరు మారిపోద్ది కదా. ఇది ధర్మమా అధర్మమా నేను అడిగింది. నా మతం నచ్చనప్పుడు నా మత గ్రంథంలో పేరు నీకెందుకు?
ఇది వ్యాలిడ్ పాయింట్. హిందువులందరూ గళమెత్తాల. మతం మారినోడు ప్రతి వాడు పేరు మార్చుకోవాలి, వాడు మత గ్రంథం. ఇప్పుడు Dilip Kumar, A R Rahman great music director కదా, ఏఆర్ రెహమాన్గా ఎందుకు మార్చుకున్నాడు? తన మతం మారిండు కాబట్టి, ఇస్లాం మతంలోకి పోయాడు కాబట్టి పేరు చేంజ్ చేసుకోండి.
పేరు చేంజ్ చేసుకున్నాడు.
మీరు ఎందుకు చేసుకోరు? ఏఆర్ రెహమాన్ మార్చుకున్నాడు కదా, అది నీతి అంటే. అర్థమవుతుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎందుకంటారు? రెడ్లందరూ, నేను అంటున్నా తెలంగాణలో రెడ్డి సంఘాలు కూడా ఉన్నాయి, సిగ్గు తెచ్చుకోండిరా ఇంకా నన్న. జగన్మోహన్ రెడ్డి భజన చేసే భక్తులకు అందరూ అంటున్నారు. ఇప్పుడు అతను క్రిస్టియానిటీ కాబట్టి క్రిస్టి కాబట్టి ఆలోచన చేసుకోండి. మతాన్ని ఏం చేయాలంటే మీరు అడగండి, జగన్మోహన్ రెడ్డి నువ్వు క్రిస్టియన్గా మారిపోయినావు కాబట్టి నువ్వు నీ బైబిల్ పుస్తకంలో ఉండి పేరు పెట్టుకో, మా భగవద్.